అందరికీ నమస్కారం. నా పేరు వంజారి వెంకటేష్. ఈరోజు గ్రామాలలో గుడుంబ నియంత్రించాలని చెప్పి మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు మరీ ముఖ్యంగా మందమర్రి పట్టణ మరియు మందమర్రి మండలంలో ఉన్నటువంటి గ్రామాలలో గుడుంబ విచ్చలవిడిగా అమ్మకాలు చేయడం జరుగుతుంది. ఈ గుడుంబ ముఠ గ్రామాలలో రెక్కి నిర్వహించి మరి గుడుంబని గ్రామాలకు చేరవేయడం జరుగుతుంది. ఈ గుడుంబ తాగి అనేక మంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారు. అతి చిన్న వయసులో మరి ప్రాణాలు కోల్పోవడంతో వారి భార్య పిల్లలు రోడ్డున పడుతున్నారు. మరి ఆ భార్య వాళ్ళని పోషించడం, వాళ్ళని చదివించడం, కుటుంబ ఆర్థిక పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొని జీవనం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది గ్రామాలలో. ఈ గుడుంబని నియంత్రించకుంటే మరణాల సంఖ్య గుడుంబతోనే మరి ఈ సంఖ్య ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. ఈ గుడుంబ అత్యంత క్రిమి సంహారకమైనటువంటి వ్యర్థాలతో తయారు చేస్తున్నారు. మీరు చూడండి, ఈరోజు ఇది తక్కువ ధర ఎక్కువ నిష. ఈ ఈ ఈ ప్యాకెట్ 10 రూపాయలకు తయారీదారీ చేస్తే గ్రామాలలో 20 రూపాయలు, 30 రూపాయలు పట్టణాలలో అమ్మడం జరుగుతుంది. ఇది తాగి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. గతంలో పీడీ యాక్ట్ కేసులు పెట్టినప్పటికీ ఆ పీడీ యాక్ట్ కేసులను కూడా బేఖాతరు చేసి గ్రామాలలో యథేచ్ఛగా ఈ గుడుంబని సరఫరా చేస్తున్నారు. ఈ గుడుంబ సరఫరా చేయడంతో గ్రామాలలో బానిసలుగా మారి మరి యువకులు చిన్న వయసులో ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. గుడుంబని ఎంత తొందరగా అంటే అంత తొందరగా నియంత్రించాలి. ఈరోజు వెంకటాపూర్లో ఒక బాధాకరమైనటువంటి సంఘటనను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత 25 రోజుల క్రితం మరి ఈ గుడుంబకు బానిస అయినటువంటి వ్యక్తి మరి అదే క్రమంలో 8 ఏళ్ల బాలుడు అనారోగ్యానికి గురైతే మరి వారి భార్య ఇద్దరిని కూడా 108 అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. మరి అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం మరి ఆ బాలుణ్ణి వరంగల్ ఎంజిఎం, మరి అక్కడి నుండి నీలోఫర్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆ నీలోఫర్ ఆసుపత్రిలో ఉండంగానే మరి మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి తన భర్త ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అటు తన 8 ఏళ్ల బాలుణ్ణి చికిత్స కోసం ఆ తల్లి ఆసుపత్రిలో, ఇక్కడ చనిపోయిన భర్త ఇక్కడ, మరి ఎంత బాధాకరమైనటువంటి విషయమో అర్థం చేసుకోవాలి. నేటికి ఆ బాలుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధితో చికిత్స నిమిత్తం నీలోఫర్ ఆసుపత్రిలో ఈ రోజు కూడా మరి అక్కడనే ఆ తల్లి అటు మరి భర్తను కోల్పోయిన బాధ, ఇటు తన కొడుకుని కాపాడుకోవాలి అనే తాపత్రయంతో ఆ తల్లి పోరాడుతున్నది. కనీసం మానవత్వం లేకుండా గ్రామాలలో మరి యథేచ్ఛగా ఆ గుడుంబ సరఫరా చేయడం, మరి నేటికి కూడా ఆ బాధ మర్చిపోకముందే గుడుంబ అమ్మకాలు చేయడం జరుగుతుంది. దీని అంతటిని కూడా దృష్టిలో పెట్టుకొని గ్రామాలలో మరి ఆ తల్లులు, ఆ అక్కలు ఆ బాధలు పడేటువంటి బాధలు, ఆ పిల్లలు పడేటువంటి బాధను అర్థం చేసుకొని ఈరోజు ఎక్సైజ్ ఆబ్కారీ శాఖ మరియు పోలీస్ శాఖ కూడా వారి సమన్వయంతో ఇది గ్రామాలలో గుడుంబని నియంత్రించాలని చెప్పి వారందరి తరపున మేము వేడుకుంటున్నాం.